గారికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది థియేటర్లో.
I think RGV గారికి అన్నిటికన్నా బెస్ట్ రెస్పాన్స్ వచ్చింది అనుకుంటా యాక్చువల్లీ. యా,
సార్ ఎక్కడ సార్? సో మహాభారతంలో మోస్ట్ సెల్ఫ్లెస్ క్యారెక్టర్ ఎవరంటే కర్ణుడు.
హాయ్.
సో ఫైనల్లీ మేము కన్క్లూడ్ చేసుకున్నది భైరవ కర్ణుడి కింద. బట్ కర్ణుడిని మోస్ట్ సెల్ఫిష్ ఫెలోగా చూపించారు. అంటే నేను కాంప్లెక్స్కి వెళ్ళాలి, నాకు యూనిట్స్ కావాలని. సో ఏంటి ఆ రీజన్ ఏంటి? అండ్ ఇంకో క్వశ్చన్ ఉంది సార్, అదేంటంటే అప్పట్లో మహాభారతంలో కర్ణుడు అధర్మం వైపు నిలబడ్డాడు కాబట్టి హీరోగా కన్సిడర్ చేయలేకపోయారు, అంటే పాండవులకి దక్కిన ఘనత దక్కలేదు. సో ఇప్పుడు మీరు ధర్మం వైపు నిలబెట్టి ఆ హీరో ఆ ఘనత దక్కించాలనుకుంటున్నారా ఆన్ స్క్రీన్?
ఏమో మీరే ఆల్మోస్ట్ ఆన్సర్ ఇచ్చినట్టున్నారు, నేను దానికి ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు. బట్ యా, ఫస్ట్ పార్ట్ ఏమో యా అంతే యాక్చువల్లీ మీ క్వశ్చనే answer actually. Yeah
Sir, విజయ్ దేవరకొండ capability చూసి అర్జునుడి క్యారెక్టర్ ఇచ్చిన మీరు ఆ విజయ్ దేవరకొండతో సినిమా చేసే అవకాశం ఉందా ఫర్దర్గా?
సార్. యా, అదే చేయాలి సార్, ఇంకా టైం ఇది ఇవన్నీ ఇలా సంవత్సరాలు, డెకేడ్స్, దశాబ్దాలు పడుతున్నాయి కదా, అది అయిపోయింది.
Nag Ashwin sir, Nag Ashwin sir, this is Chandu.
Yeah sir, hi.
So first Kalki script Prabhas గారికి చెప్పిన తర్వాత ఆయన రియాక్షన్ ఏంటి? అండ్ బుజ్జి, భైరవ, అశ్వత్థామ అండ్ అస్కిన్, ఈ నాలుగు క్యారెక్టర్లో మీరు ఏ క్యారెక్టర్ని డిజైన్ చేయడానికి చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నారు?
Prabhas గారు వాజ్ లైక్, ఇది first of all Mahanati cinema తర్వాత ఇది ఎక్స్పెక్ట్ చేయలేదేమో నా నుంచి. So he was very excited and ఇదేంటి కొత్త ప్రపంచం ఏంటి, ఇది ఎలా తీస్తారు అనేది చాలా క్యూరియాసిటీ.